మాజీ మంత్రి దేవినేని రాజశేఖర్ నెహ్రూ 8వ వర్ధంతి సందర్భంగా నెహ్రూ వీరాభిమాని అత్తునూరి వెంకట శివారెడ్డి కనుమూరు గ్రామం పరిపూర్ణ అనాథాశ్రమంలో పిల్లలకు ప్లేట్లు, గ్లాసులు వితరణగా ఇచ్చి అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో YCP incharge Nallagatla Swamidasu, Kalakonda Ravikumar, ZPTC Yaramala Ramachandra Reddy, YCP మండల పార్టీ అధ్యక్షులు తాళ్ళూరు నవీన్ కుమార్, టౌన్ నాయకులు వెలుగోటి ఆదినారాయణ, కౌన్సిలర్లు పరస శ్రీనివాసరావు బాబు, తంగిరాల వెంకటరెడ్డి, కలసాని నాగేశ్వరరావు, శేఖర్, బీవీఆర్ పరిపూర్ణ నిర్వాహకులు సిరికొండ అభి, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎవరు?
నాన్న వెనక్కి వెళ్ళిపోండి.
నా తమ్ముడు ఉన్నాడు.
ఇందులో లేదా రైస్ తెచ్చిస్తా. ఇదిగో తల్లి, గట్టి పట్టు.
ప్లేట్లు ప్లేట్లు ఉన్నాయా? అట్లే నేను చెప్తా. హారిక తీసుకో, హారిక ఆపడ్డాడు.
ఇదే
ఇదిగోండి తిరిగచ్చా ఏమన్నా తీసుకోలే.
రామను.
ప్లేట్ రాలేదా? హారిక కూడా రాలేదా? మా పీరియట్లు రాలే
ఈరోజు
అంకులు, పీరియట్లు రాలే మమ్మీ.
ఈరోజు దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి 8వ వర్ధంతి సందర్భంగా మన తిరువూరులో దేవినేని నెహ్రూ గారి అభిమానులు శివారెడ్డి గారు, నరసింహరావు గారు, మరి యూత్ మొత్తం కూడా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆశ్రమానికి ఏదైతే పేద పిల్లల ఆశ్రమం అయినటువంటి ఈ పరిపూర్ణ ఆశ్రమానికి డొనేషన్గా ప్లేట్లు, గ్లాసులు, అదేవిధంగా స్వల్పాహారాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు అతి చిన్న వయసులోనే రాజకీయాల్లో ప్రవేశించి ఈ రాష్ట్రానికి మంత్రిగా సేవలు అందించి అనేక మందికి పేద ప్రజలకు ఉపయోగపడినటువంటి వ్యక్తిగా ఆయన్ని స్మరించుకోవటం ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు మా అదృష్టంగా భావిస్తూ, మరి ఆయన ఆశయాల్ని పేద ప్రజలకు సేవ చేసేటటువంటి తత్వాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు జిల్లాకి, ఎన్టీఆర్ జిల్లాకి వారి కుమారుడు అవినాష్ గారు నాయకత్వం వహిస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. వారి నాయకత్వంలో మన పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో, అభివృద్ధి పదంలో నడపడంలో మేమంతా కూడా దీక్షా కంకణ బద్దులో నడుపుతామని చెప్పి, పేదలకు సహాయం చేయడంలో మా వంతు కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మాజీ మంత్రివర్యులు దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి 8వ వర్ధంతి సందర్భంగా ఈరోజు పరిపూర్ణ ఆశ్రమంలో పిల్లలందరికీ ప్లేట్లు, గ్లాసులు, అదేవిధంగా ఫ్రూట్ జ్యూసు, అల్పాహారం అంతా డొనేట్ చేయడం జరిగింది. ఆయన వర్ధంతి సందర్భంగా, రాజశేఖర్ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మన వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాస్ గారి ముఖ్య అతిథిగా పాల్గొనడం, అదేవిధంగా మండల నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం నెహ్రూ గారు ఆసియా సాధన కోసం మేమందరం కట్టుబడి పనిచేస్తామని, అదేవిధంగా వాళ్ళ తనయుడు దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులుగా ఎన్నికవటం, ఆయన స్నేహానికి ఎంతో విలువనిస్తూ, అదేవిధంగా కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా ఎంపటినే స్పందిస్తూ మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నెహ్రూ గారి వారసత్వం పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి మన అవినాష్ గారు. ఆయన ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. మా తిరువూరు నియోజకవర్గం నుంచి మరెన్నో కార్యక్రమాలు చేస్తామని స్వామిదాస్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతుంటాయని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అయిపోయిందా?